ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు నవంబర్ 13, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మీరు దుఃఖాన్ని సహిస్తూ చాలా సమయాన్ని వ్యర్థం చేసుకున్నారు. ఇప్పుడు ప్రపంచం మారుతూ ఉంది. మీరు తండ్రిని స్మృతి చేయండి. సతోప్రధానంగా అయినట్లయితే సమయం సఫలమవుతుంది. ప్రశ్న: 21 జన్మల వరకు లాటరీ పొందేందుకు చేయవలసిన పురుషార్థం ఏది? జవాబు: 21 జన్మల లాటరీని తీసుకోవాలంటే మోహజీతులుగా అవ్వండి. ఒక్క తండ్రిపై పూర్తిగా బలిహారం అవ్వండి. ఇప్పుడు ఈ పురాతన ప్రపంచం పరివర్తన అవుతోంది. మేము కొత్త ప్రపంచంలోకి వెళ్తున్నామనే స్మృతి సదా ఉండాలి. ఈ ప్రపంచాన్ని, ఈ పురాతన ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడరాదు. సుదాముని వలె పిడికెడు అటుకులను సఫలం చేసుకొని సత్యుగ రాజ్యభాగ్యాన్ని తీసుకోవాలి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్. ఇప్పుడు ఈ శరీరం ద్వారా ఎలాంటి వికర్మలు చేయరాదు. మీ రిజిస్టరు పాడు చేసుకునే ఎలాంటి అసురీ కర్మలు జరగరాదు. రెండో పాయింట్, ఒక్క తండ్రి స్మృతి యొక్క నషాలోనే ఉండాలి. పవిత్రమయ్యే మూల పురుషార్థం తప్పకుండా చేయాలి. గవ్వల వెనుకపడి మీ అమూల్యమైన సమయాన్ని నాశనం చేసుకోక శ్రీమతం ద్వారా జీవితాన్ని శ్రేష్టంగా చేసుకోవాలి. వరదానము: స్వయాన్ని విశ్వసేవ కొరకు అర్పణ చేసి మాయను దాసిగా చేసుకుని సహజ సంపన్న భవ.
వివరణ: ఇప్పుడు మీ సమయం, మీ సర్వప్రాప్తులు, జ్ఞానము, గుణాలు మరియు శక్తులను విశ్వసేవ కొరకు సమర్పితం చేయండి. ఏ సంకల్పం వచ్చినా ఇది విశ్వసేవ పట్ల ఉందా అని చెక్ చేసుకోండి. ఇలా సేవ పట్ల అర్పణ అయితే స్వయం సహజంగా సంపన్నమైపోతారు. సేవ యొక్క లగ్నంలో చిన్న పెద్ద పేపర్లు లేదా పరీక్షలు స్వతహాగానే సమర్పణ అయిపోతాయి. తర్వాత మాయతో భయపడరు. సదా విజయులుగా అయ్యే సంతోషంలో నాట్యం చేస్తూ ఉంటారు. మాయను మీ దాసిగా అనుభవం చేస్తారు. మీరు స్వయం సేవలో సమర్పణ అయితే మాయ స్వతహాగానే సరెండర్ అయిపోతుంది. స్లోగన్: అంతర్ముఖత ద్వారా నోటిని మూసుకుంటే క్రోధము సమాప్తమైపోతుంది. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. ఎలాగైతే ఒక్క సెకండ్లో స్విచ్ ఆన్ మరియు స్విచ్ ఆఫ్ చేయబడుతుందో, అలాగే ఒక్క సెకండ్లో శరీరాన్ని ఆధారంగా తీసుకోవాలి మరి ఒక సెకండ్లో శరీరానికి అతీతంగా అశరీరి స్థితిలో స్థితమైపోవాలి. ఇప్పటికిప్పుడే శరీరంలోకి రావాలి, ఇప్పటికిప్పుడే అశరీరిగా అయిపోవాలి. అవసరం ఉంటే శరీరం అనే వస్త్రాన్ని ధారణ చేయాలి. అవసరం లేకుంటే శరీరం నుండి వేరుగా అయిపోవాలి. ఈ అభ్యాసం చేయండి. దీనినే కర్మాతీత స్థితి అని అంటారు.